ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం ఛం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే ఛం హ్రీం హూం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. అయితే మొన్న వీడియోలో వారాహిదేవి నవరాత్రుల గురించి చెప్పానండి. మంత్రం ఏమి ఇవ్వలేదు కాబట్టి కొంతమంది ఫోన్ చేసి అందరికి ఉపయోగపడే మంత్రాన్ని ఇవ్వండి అని అడిగారు బాబు. అయితే ఈ మంత్రాన్ని గురుపదేశంగా తీసుకొని చేసుకోవాలి. కొంతమంది సాధకులు పూర్ణ దీక్షితులైతే గురుపదేశం అవసరం లేదు వాళ్ళ కోసం. తర్వాత ఈ మంత్రాన్ని గురుపదేశంగా తీసుకున్న వాళ్ళు అక్కడ దగ్గరలో ఉన్న గురువు దగ్గర తీసుకొని చేస్తే అద్భుతమైన మంత్రం అన్నమాట. ఇది ధూమ్ర వారాహి మంత్రం అన్నమాట. ఈ మంత్రం చాలా శక్తివంతమైన మంత్రం బాబు. ఈ మంత్రాన్ని ఎందుకు చేస్తారంటే అకాల మృత్యు దోషాలు రావు, మృత్యువు రాదు, రాను అమ్మవారు. ఈ మంత్రం యొక్క గొప్పతనం అది. అకాల మృత్యువు రాదు. మనకున్న శత్రువులు, చాలామంది శత్రువులు బాధతో బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి శత్రునాశనం అన్నమాట ఈ మంత్రం. చాలా అద్భుతమైన, చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఈ మంత్రం అంత బాగా ఉపయోగపడింది. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు అనమాట. చక్కగా ఈ మంత్రం చేసుకుని తర్వాత కూడా కంటిన్యూ చేయాలి. ఈ తొమ్మిది రోజులు చేసి ఆపేస్తే సరిపోదు, తర్వాత కూడా కంటిన్యూ చేసుకోండి. ఈ తొమ్మిది రోజుల్లో అద్భుతమైన శక్తి పుట్టింది. నవరాత్రుల్లో మూడో రోజు అమ్మవారు ధూమ్ర వారాహిదేవిగా అవతారం ఉంటుంది. మనం తొమ్మిది రోజులు దసరా నవరాత్రులు దసరా నవరాత్రులు ఎలా చేసుకుంటాం, ఇలాగే అమ్మవారికి తొమ్మిది నవరాత్రి, ఈ తొమ్మిది రోజులకి తొమ్మిది అవతారాలు ఉంటాయి అమ్మవారికి. ఈ తొమ్మిది రోజుల గురించి కూడా తొమ్మిది వీడియోలు చేద్దాం ఉన్నా కానీ కుదరలేదు బాబు నాకు. ఈ వీడియోనా చక్కగా ఈ మంత్రాన్ని ఇస్తే చేసుకుంటారని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఈ ధూమ్ర వారాహి మంత్రం అకాల మృత్యు మృత్యువు రానదని చెప్పే కదా బాబు. అకాల మృత్యు అంటే ఏంటంటే చాలామంది తెలియదు. హఠాత్తుగా ప్రమాదాలు జరిగి చనిపోతూ ఉంటారు, దాన్ని అకాల మృత్యువు అంటారు. అలాంటి మృత్యువు రానవదు. మొన్న జరిగింది చూడండి, ఫ్లైట్ యాక్సిడెంట్లో అందరూ చనిపోయారు. అది అనుకోకుండా జరిగింది కదా, అది అకాల మృత్యు అంటే అది. అలాంటి మృత్యు దోషాలు రావు, రానివ్వరు అనమాట అమ్మవారు, పొరపాటున కూడా రానివ్వరు. అంత చాలా మంచి మంచి మంత్రం బాబు ఇది. గురుపదేశం తీసుకొని చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది ఈ మంత్రం. పూర్ణ దీక్షితులైతే గురుపదేశం అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మంత్రాలు సిద్ధి పొంది ఉంటాయి కాబట్టి వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. అయితే ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారికి చక్కగా దీపాలు కూడా, కందదీపం అని ఒక రోజు, తర్వాత చిలకడ దుంపలు, బీట్రూట్లు, అలా మీరు ఈ తొమ్మిది రోజులు చక్కగా తొమ్మిది దీపాలు పెట్టుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అయితే ఇప్పుడు ఈ ఈ రోజు ఈ సాధన చేసే వాళ్ళకి ఏంటంటే అమ్మవారికి వేప నూనెతో దీపం పెట్టండి.
ఈ సాధనకు ఉన్న గొప్పతనం అది. వేప నూనె తెచ్చుకొని వేప నూనెతో దీపం పెట్టండి. అలాగే అమ్మవారికి గెంజి చక్కగా మనం చెప్పాను చూసారా, గెంజి అన్నం వేడివేడి అన్నం వండి అందులో నుంచి గెంజి తీసి కొంచెం లైట్గా కొంచెం ఉప్పేసి మిరియాల పొడి వేయాలి. మిరియాల పొడి వేసి పెట్టాలి అమ్మవారి. తర్వాత బెల్లం పానకం పెట్టాలి. ఈ అమ్మవారి సాధన చేసినప్పుడు ముఖ్యమైన గుర్తు పెట్టుకోవాల్సిన వేప వేప నూనెతో దీపం తప్పనిసరిగా పెట్టాలి. అలా ఈ అమ్మవారి సాధన చక్కగా చేసుకుంటే అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది బాబు. ఈ తొమ్మిది రోజులు చక్కగా తొమ్మిది దీపాలు పెట్టుకోండి, సాధన చేయండి. ఈ మంత్రాన్ని కూడా చక్కగా ఈ ఈ మంత్రోపదేశం తీసుకున్నట్లయితే ఈ మంత్రాన్ని కంటిన్యూ చేయండి. రాత్రిపూట ఎక్కువ చేసుకోండి. శరన్నవరాత్రులు అంటే రాత్రిపూట ఎక్కువ చే అసలు రాత్రిపూట చేసేదనమాట. గుప్త నవరాత్రులు, శరన్నవరాత్రులు. గుప్త నవరాత్రులు అంటే గోప్యంగా చేసి రాత్రిపూట చేసేది. మన శరన్నవరాత్రులు అంటే ఏంటంటే అది అమ్మవారి మాలలు తొమ్మిది రోజులు భజనలు అవి చేస్తారు, అవి అది వేరు. ఆ తొమ్మిది రోజులు వేరు బాబు. ఈ తొమ్మిది రోజులు ఏంటంటే గుప్తంగా చేయడం అంటే ఏంటంటే ఎవరింట్లో వాళ్ళు ఎవరు సాధకులైనా లేకపోతే మామూలు చక్కగా చేసుకుంటారు. భజనలు అవి ఉండవు అనమాట. భజనలు అవి ఉండవు, చక్కగా వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు చేసుకుంటారు. ఏదైనా మంత్రం తీసుకున్న వాళ్ళు మంత్రోపదేశం చేసుకుంటారు. లేని వాళ్ళు అష్టోత్తర శతనామావళి, సహస్రనామావళి అవి అమ్మవారికి చక్కగా చేసుకొని ఈ తొమ్మిది రోజులు చేసుకున్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు చాలామందికి వచ్చి నేను చూశాను కళ్ళారా. కానీ భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి, అమ్మవారిని అమ్మవారిని మెప్పించుకోవాలి. నేను ఎన్నో వీడియోలు చెప్తా, భక్తి కంటే ప్రేమతో చేసుకోవాలి. అలా చేసుకొని ఎంతోమందికి అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. అది బాబు. ఇంకా ఈ ఇంకా ఈ వీడియోలో ఈ చివరిలో అమ్మవారి మంత్రాన్ని ఇస్తాను, ధూమ్రవారాహి మంత్రాన్ని ఇస్తాను. ఈ మంత్రాన్ని చక్కగా సాధకులు అయితే చేసుకోండి, లేని వాళ్ళైతే అమ్మవారి దండం పెట్టుకుని, అంటే ఇవి ఈ మంత్రాలు చేయకూడదు బాబు లెక్క అయితే గురుపదేశంతో చేసుకోవాలి. అంటే మేము ఉపదేశం చేసినప్పుడు గురువు ఏం చేస్తారంటే దేహరక్ష మంత్రాన్ని వేసినాక ఉపదేశం చేస్తారు. దేహరక్ష మంత్రం అంటే మన చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు ఏర్పాటు చేయడం అనేది దేహరక్ష మంత్రం అంటారు. అలా వేసిన తర్వాత ఈ మంత్రం ఉపదేశం చేస్తే చాలా అద్భుతమైన ఏ ఎటువంటి ప్రమాదాలు జరగవు, చక్కగా చేసుకోవచ్చు. అది కాక గురుపదేశం తీసుకున్నాక మంత్రం ఏమైందంటే తొందరగా ఆ మంత్రం తాలూకా తాలూకా యొక్క ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. ఎలా చేయాలో విధి విధానాలు కూడా చెప్తారు కదా గురువులు అయితే. అందుకని గురుపదేశం తీసుకుంటే మంచిది. ఎవరైనా చేసుకోవాలనుకుని తలుచుకున్నారు రేపు ఎల్లుండి లోపల కాల్ చేసి తీసుకోవచ్చు మంత్రాన్ని. దగ్గరలో ఉండరైతే రండి, లేని వాళ్ళు అయితే ఫోన్ చేసి ఫోన్ కాంటాక్ట్లోనైనా ఈ మంత్రాన్ని తీసుకోండి బాబు. తీసుకొని చేయండి, అద్భుతమైన ఫలితం వచ్చింది. నేను ఒక మరో మంచి వీడియోతో కలుసుకుంటాను బాబు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో.
ధూమ్రవారాహి సంకల్పం చెప్పుకోవాలి బాబు. సంకల్పం తెలిసిన వాళ్ళైతే చెప్పుకోండి, తెలియని వాళ్ళైతే గురువులు ఇస్తారు. ఇదే ఏవం గుణ విశేషాన్ని విశిష్టయం అది. తర్వాత శుభతిథి, తర్వాత మీ గోత్రం చెప్పుకున్న తర్వాత మమ శత్రు నివారణార్థే ధూమ్రవారాహి మంత్ర జపం కరిష్యే అని చెప్పుకున్నాక అస్య శ్రీ ధూమ్ర మహామంత్రస్య కాలమృత్యు ఋషి హూం ధూమ్ బీజం హూం శక్తి స్వాహేతి కీలకం ధూమ్రవారాహి సిద్ధ్యర్థే ద్వారా మమ శత్రు నివారణార్థే జపే వినియోగ అని చక్కగా సంకల్పం చెప్పుకోవాలి బాబు. తర్వాత అంగన్యాస కర్ణ్యాసాలు ఉన్నాయి, అవి ఇలా చెప్తే కుదరదు బాబు. తర్వాత ఏదైనా గురువు ఎవరైనా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తారు. ఇది సంకల్పం ముందుకు చెప్పుకొని చేయండి. ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి బాబు, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. ధూమ్ ధూమ్ మృత్యు ధూమే, ధూమ్ ధూమ్ కాల ధూమే, ధూమ్ ధూమ్ ధూమ్ర వారాహి హుం ఫట్ స్వాహ. చాలా చక్కని మంత్రం బాబు ఈ మంత్రం. చక్కగా ఈ మంత్రాన్ని చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఉపదేశం తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా రేపు ఎల్లుండి లోపల తీసుకోండి బాబు చక్కగా. ఓం శ్రీమాత్రే నమః.